Hi, hello, welcome to my channel అండి. Good morning everybody. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ ఏంటంటే, న్యూ ఇయర్ అంటే ఎవరికైనా స్పెషల్ కొద్ది గొప్ప ఉంటుందండి. ఆ యొక్క దేవుళ్ళకి కానీ నైవేద్యం పెట్టడానికి నేను ఈరోజు ఏం చేశానంటే, బొబ్బర్ల యొక్క పిండిని నానేసిన తర్వాత ఈ యొక్క గ్రైండర్లోనే వేసేసి మొత్తం రుబ్బుతున్నాండి. ఈ విధంగా రుబ్బేటప్పుడు ఏమవుతుందండి, మనము అందులో వేసే ingredients green chilli, curry leaves, ఆ యొక్క అల్లం పీసెస్ కానీ అందులో వేయకుండా నేను ఏం చేసానండి, సపరేట్గా నేను కచ్చాపచ్చాకి దంచేసి పక్కకు పెట్టుకున్నానండి. ఈ విధంగా గ్రైండ్ అవుతుంటే ఆ సైడ్లు అంతే ఉంటుంది కదండి. ఆ సైడ్లు ఉన్నప్పుడు మనకు మెత్తగా మెదగదు కాబట్టి ఒక ఈ గ్రైండ్ కొన్నప్పుడే దానికి సపరేట్ స్పూన్ వస్తుంది. ఏ స్పూన్ పడితే ఆ స్పూన్ దాన్ని యూజ్ చేయకూడదండి. ఆ ప్లాస్టిక్ స్పూన్తో దానికి సైడ్స్ ఇట్లా అనుకోవాలి. నేను అప్పుడు వీడియో తీయలేదు. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మరీ బాగా మెత్తగా అయితే ఏమవుతుందంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. అంటే ఈ విధంగా నేను గారెలు చేసినండి. గారెలు చేసిన తర్వాత రిమైనింగ్ మిగిలినదండి. ఆ గారెలు చేసే వీడియోస్ మొత్తం పెట్టలేదేమో. ఈ విధంగా రిమైనింగ్ అంటే ఇంకా 2 గ్లాసెస్ నేను నానబోసినండి. కొద్దిగా చేసేసి ఆ యొక్క పిండిని, గారెల పిండిని ఈ విధంగా నేను వడియాలు లెక్క పెట్టుకున్నాండి. ఈ వడియాలు ఎందుకంటే మన ఇంట్లో ఏమన్నా కానీ వెజిటబుల్స్ లేనప్పుడు ఇవి మంచిగా ఆయిల్లో ఏం చేసుకొని ఆనియన్స్ ఎక్కువ హెవీగా కోసేసుకొని ఆ టర్మిక్ మొత్తం సోప్ లెక్క పెట్టేసుకుంటే ఈ వడియాలు అనేది చాలా మంచి టేస్ట్ అనేది బాగుంటుందండి. అంటే వడియాల పులుసు ఒక మాటలో చెప్పాలంటే ఈ వడియాలు పెట్టడానికి మనము బొబ్బర్ల పప్పును ఎక్కువగా ఉపయోగిస్తాము. కానీ మనము ఈ పప్పులు కొనేటప్పుడు కూడా ఏ పప్పు కొంటే మంచిదండి అండి, పెసరపప్పు కొంటే మంచిదా, మినపప్పు కొంటే మంచిదా, బొబ్బర్ల పప్పు కొంటే మంచిదా అంటే ఏంటంటే అన్నింటికన్నా ఉత్తమమైనది ఏంటంటే అండి, మనకి యూస్ఫుల్గా ఉండేది, అనుకూలంగా ఉండేది పెసరపప్పు అండి. అదే పెసరపప్పు మనం కనుక ఉంటే అండి, అది మనకు ఆ పెసర దోశలు వేసుకోవచ్చు, పెసర గారెలు చేసుకోవచ్చు అండి. పెసరపప్పుతోని సుండులు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనం ఆ పెసరపప్పుని మనం పప్పుగా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఎప్పుడు లంచ్ తినడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాళ్ళకి పెసరపప్పుతోని పులగం చేసి దాంట్లో బెల్లాన్ని కూడా వేసి ఈ పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారండి. అంటే టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది. ఆ పెసరపప్పు అనేది మంచిగా సలవండి. ఎండాకాలం కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ మంది ఇళ్ళలో కూడా పులగానికి ఉపయోగిస్తారు. నేను మాత్రం ఇట్లే చేస్తానండి. ఇంట్లో ఈ విధంగా ఈ బొబ్బర్ల పప్పు మిగిలిన తర్వాత దాన్ని ఈ విధంగా అన్ని వడియాల పెట్టేసి అంటే ఎక్కువ లావుగా పెడితే ఏమవుతుందంటే ఎండవు. ఇది వింటర్ సీజన్ కాబట్టి ఎండవు. అదే సమ్మర్ కాలంలో అయితే మనం ఎంత లావు పెట్టినా కూడా ఎర్లీగా 1 or 2 డేస్లోనే అవి ఎండిపోతాయి. కానీ వింటర్ సీజన్ కాబట్టి చాలా చిన్న చిన్నగా పెట్టాలి. అవి చూడటానికి షేపులు మామూలుగా జిగ్జాగ్గా ఉన్నా కానీ అవి ఎండిన తర్వాత మంచిగా ఉంటాయండి. అవి ఎండిపోయిన తర్వాత కొద్దిగా వస్తాయి. ఈ విధంగా మొత్తం పెట్టేసుకున్న తర్వాత నేను అంటే వన్ బై వన్ టచ్ కాకుండా కొద్దిగా సపరేట్ సపరేట్ పెట్టుకోవాలండి. ఇంకా కర్రీ లీవ్స్ కూడా వేసాను, కానీ అవి ఎక్కువ అక్కడ మిక్స్ చేసాను కాబట్టి అక్కడ అందులో కనపడట్లేదండి. సాల్టు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఈ విధంగా ఎండలో పెట్టినండి. అది ఎండలో పెట్టిన ప్లేటు. ఇది వింటర్ సీజన్ కాబట్టి 2 డేస్ 3 డేస్ పడతాయి. అవి ఎండిన తర్వాత చాలా చిన్న చిన్న పీసెస్గా సైజ్ మొత్తం చిన్నగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్.